Hi guys, welcome back to our YouTube channel Life and Living. Hope you guys are doing well. మీ అందరికీ happy vinayaka chavithi శుభాకాంక్షలు అండి. మీరందరూ చాలా అంటే చాలా బాగుండాలని, మీకు ఏ విఘ్నాలు కలగకూడదని నేను ఆ విఘ్నేశ్వరుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఏంటంటే నేను వినాయక చవితికి అని చెప్పి గుడికి వెళ్ళి వస్తూ ఉంటే నాకు ఇక్కడ ఇది కనిపించింది. ఇది చూడండి, ఇది మీకు పెళ్లి సెట్లా ఉందా ఎలా ఉందా చెప్పండి. నాకైతే పెళ్లి సెట్ లాగే అనిపించింది, అంత బాగుంది. ఆ డెకరేషన్ అయితే నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో మారతల్లిలో ఇదైతే వేశారు, వినాయకుడికి సెట్ వేశారనమాట వినాయక చవితికి. నిజంగా అసలు అంత బాగా చేశారు. నాకు నిజంగా చెప్పడానికి మాటలు రావట్లేదు, అంత చాలా బాగుంది. సో ఇంకా వెళ్ళి మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో అలౌ చేయలేదు. ఎందుకంటే ఇంత మంచి సెట్ వేసి నాకు అందరు ఫోటోలు వీడియోలు అక్కడే దిగుతూ ఉంటారని చెప్పి అక్కడ పిల్లకాయలని పెట్టేద్దాం, పిల్లలు కనిపిస్తూ ఉన్నారు కదా, వాళ్ళైతే వీడియో తీయకూడదక్క వీడియో తీయకూడదక్క అని చెప్తా ఉన్నారు. సో అందుకని మంచిగా వీడియో ఏం తీయలేదు, అయినంత వరకు తీసానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళితే నిజంగా వీడియో తీయాలా సెట్ చూడాలా అన్నంత బాగుంది గైస్, నిజంగా నాకు చాలా నచ్చింది. సో మీ ఊర్లో ఎలా సెట్, మా ఊర్లో కూడా వేస్తారు కానీ ఇంతలా వేయరు, అంటే పెద్ద పెద్ద సిటీస్లో వేస్తారేమో, మా పల్లెటూరులో అంత సెట్ వేయరు. నేను ఫస్ట్ టైం చూసినాను కదా, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మీ అందరికీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఏంటి గైస్, మీరు చూడండి లోపల ఆ ఫ్లవర్స్ డెకరేషన్ అయితే నిజంగా మన పెళ్ళికి రిసెప్షన్కి ఎలా సెట్ వేసుకుంటామో అంతకంటే గ్రాండ్గా ఉందన్నమాట. ఇక్కడైతే అక్కడ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ కూడా ఇట్లా వాటర్ ఫౌంటైన్ లాగా వచ్చి బాగా అనిపించింది. సో మార్నింగ్ మార్నింగే వెళ్ళాం మేము. అప్పటికి చూడు ఇంతగా డెకరేట్ చేసి పెట్టేశారు, నిజంగా చాలా బాగుంది. ఇంకా చాలా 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 వినాయకుల్ని పెట్టున్నారనమాట దగ్గర దగ్గరలో. సో ఇదే పెద్ద సెట్, నేను చూసిన మా ఏరియాలో పెట్టిన వాటిలో ఇదే పెద్ద సెట్ అనమాట. నిజంగా చాలా బాగుంది. మళ్ళీ క్యూ, ఎంత క్యూ అని ఆ క్యూని దాటుకొని పోయి వినాయకుడిని చూసి, ఇది ఓవరాల్ లుక్ కదా, చాలా బాగుంది. నాకు భలే నచ్చింది అసలు. ఆ డెకరేషన్ చూడండి గైస్ ఎంత బాగుందో. ఫోను క్లారిటీ సరిగ్గా లేదనుకుంటా, అంతే. చాలా అంటే చాలా బాగుంది. జనాలు కూడా అంత ఎక్కువగా ఉన్నారు చూడ్డానికి. ఎక్కడ పట్టినా వాళ్ళు తిడుతూ ఉన్నా కూడా ఫోన్లు పెట్టి వీడియోలు తీస్తానే ఉన్నారు. అది విషయం. నిజంగా చాలా బాగా వచ్చింది. ఇది బయట నుంచి అనమాట. మనం ఇప్పుడు దాకా చూసింది లోపల, ఇది బయట. బయట డెకరేషన్ ఇట్లా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చి ఓవరాల్ లుక్ ఒకసారి చూపించాను మీకు. సో ప్రసాదం కూడా దారిలోనే ఇస్తూ ఉన్నారు. మేము పోయేసరికి ప్రసాదం అయిపోయింది. ఇంక సరే మాకు లడ్డు ఇచ్చారనమాట. అంటే పులిహోర అవి పెడతారు కదా, అవి అయిపోయాయి. కరెక్ట్గా మా దగ్గరకు వచ్చేసరికి అయిపోయాయి. మేము వెళ్ళిపోతూ ఉంటే ముందు దాకా అయిపోయాయి. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోయారు. కానీ మేము ఇంక సరే అయిపోయింది కదా అని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు ఆపి మరీ మాకు లడ్డు ఇచ్చారు. నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఇది నైట్ గైస్, పొద్దున్న దాకా వీడియో అయిపోయి నైట్ ఇక్కడ ఏదో కాన్సర్ట్ జరిగింది. సో ఇంకా నైట్ ఆ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇది మ్యూజిక్ కాన్సర్ట్ అనమాట. చాలామంది వచ్చారు. ఇంకా మన తెలుగు పాటలు పాడుతున్నారు, Kannada, Tamil, all languages of songs పాడుతూ ఉన్నారు. ఇదే ఏరియా నైట్ లుక్ ఇలా ఉంది గైస్. అంతే, ఫుల్ లైటింగ్ పెట్టేసి. నేను ఇంతకు ముందు ఒకసారి జాతర వ్లాగ్ పెట్టాను, ఆ వ్లాగ్లో కూడా సేమ్ ఇదే టెంపుల్, ఇదే ఏరియా. సో ఇలా లైటింగ్ పెట్టారు. ఈసారి లైటింగ్ బాగా అనిపించింది, లైక్ సెట్ బాగా అనిపించింది లైటింగ్ కంటే. వేరే సైడ్ లైటింగ్ కొంచెం డిమ్గా అనిపించింది, వెలుగుతా ఆపుతా అట్లాగా. సో అక్కడైతే మ్యూజిక్ కాన్సర్ట్ జరుగుతూ ఉంది, ఇంకా పాట కచేరీ అంటారు కదా అది. సో ఇంక పాటలు పాడుతూ ఉన్నారు వాళ్ళు. వీళ్ళంతా జనాలు మనలాగా వచ్చి చూడ్డానికి వచ్చారనమాట. సో అది బాగా చేశారు ఆ ఏరియాలో vinayaka chavithi. సో ఇంక నైట్ మనకు ఉంటుంది కదా ఇంకా స్ట్రీట్ షాపింగ్ నైట్ ఎట్లా ఉంటుంది అని చెప్పి వెళ్ళాము. సో నైట్ కూడా ఒక లడ్డు ఇచ్చారు ప్రసాదంకి, ఆ లడ్డు తీసుకొని వచ్చాము. అది గైస్ విషయం. మీ అందరికీ happy vinayaka chavithi గైస్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో vinayaka chavithi కామెంట్ చేయండి. సో జనం చూడండి ఎంత జనం ఉన్నారో అక్కడ, చాలా జనం ఉన్నారు ఆ పాటలు వినడానికి వచ్చిన వాళ్ళు. ఇంకా స్టేజ్ మనం అంత దూరం ఇంకా దూరుకొని దూరుకొని పోలేం కాబట్టి అక్కడి నుంచే. ఇది బయట డెకరేషన్, అక్కడి నుంచే చూసాము. ఇది బయట డెకరేషన్, వినాయక డెకరేషను. అండ్ చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు అక్కడ, చిన్న చిన్న స్టాల్స్ పెట్టి అట్లా చేశారనమాట. సో అది గైస్ విషయం. ఇది చూడండి మీరంతా, ఈ vinayaka chavithi ఇలాగా జరిగింది. ఇదంతా లైటింగ్ వినాయకుడిని పెట్టి, ఇది కూడా ఆ స్ట్రీట్లో నడిచిపోయే లైటింగ్ అనమాట. నేను చెప్పాను కదా డిమ్గా వెలుగుతూ ఆగుతూ ఉన్నాయి ఇది. సో ఇది అంతేనో లేకపోతే అలా సెట్ చేశారో ఏమో నాకు తెలీదు, అట్లా ఉంది. చిన్న చిన్న స్టాల్స్ అయితే పెట్టారు. మొత్తానికి vinayaka chavithi ఇలా జరిగింది. అక్కడికి వెళ్ళి బొమ్మలు గిమ్మలు కొనుక్కోవచ్చు చిన్న పిల్లకాయలు ఉంటే. సో చిన్న జాతర, క్యూట్ జాతర. నాకైతే ఆ డెకరేషన్ మైండ్లో నుంచి పోవట్లేదు గైస్, అది తీసేసేదాకా రోజు పోవాలి అన్నంతగా ఉందన్నమాట, అలా అనిపిస్తూ ఉంది. అది చిన్న చిన్న స్టాల్స్, షాప్స్ అయితే చాలా పెడతారు. ప్రతిసారి అక్కడ ఏ జాతర జరిగినా స్టాల్స్ అనేటివి పెడతా ఉంటారు. సో మీకు చూపిస్తాను ఎలాంటివి పెట్టారో. ఇదో రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ అన్నీ అమ్మాయిలువే, అబ్బాయిలకి ఏం ఉండవు కదా గైస్ ఈ గాజులు ఇవన్నీ. ఇంకా అలాంటివే ఉండేది. ఇంక ఇక్కడ గాజులు, దండలు అయ్యే, అందుకే అమ్మాయిలు చేస్తున్నారు. ఈ హ్యాండ్ బ్యాగ్స్, బట్టలు, ఇంకా అంతే. స్టాల్స్ అంటే మీకు అందరికి తెలుసు కదా, అలాగే ఉన్నాయన్నమాట. సో మీకు ఎప్పుడు నేను ఒక విషయమే చెప్తున్నాను గైస్, లైక్ మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే please subscribe the channel, support చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి, ఓకేనా? సో ఓకే గాయస్, ఇంతటితో ఈ వ్లాగ్ సమాప్తం. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye guys, take care.